Podili times వీక్షకులకు స్వాగతం. వాతావరణ శాఖ ప్రత్యేకమైన బులెటిన్ విడుదల చేసిన నేపథ్యంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల రాగల మూడు రోజుల పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందనేది వాతావరణ శాఖ తన నివేదికలో వెల్లడించింది. రాగల మూడు రోజుల పాటు నవంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజు పదిహేనో తేదీల్లో మూడు రోజుల్లో తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల ఈ నాలుగు జిల్లాల్లో ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అదేవిధంగా కృష్ణా, గోదావరి, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందనేది వాతావరణ శాఖ ట్విట్టర్లో హ్యాండిల్స్ ఒక ప్రకటన విడుదల చేశారు. మొత్తం మీద ఈ ఒక ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ అంచనా వేస్తూ తన ట్విట్టర్ ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు.